ఈ ప్రపంచంలో నిన్ను ఎవరూ అర్థం చేసుకోకపోయినా నీ మౌనాన్ని కూడా అర్థం చేసుకునే ఒక మనిషి ఉంటే అది ప్రేమ కాదు, అది అదృష్టం. అమ్మలాంటి తోడు. అలాంటి తోడు దొరికితే ఈ జన్మలో కాదు, ఏ జన్మలోనైనా వదులుకోకూడదు. మన జీవితంలో మనం చాలామందిని కలుస్తాం. కొంతమంది మనతో నవ్వుతారు, కొంతమంది మన అవసరాలకి మాత్రమే ఉంటారు, మరి కొంతమంది మన విజయానికి చప్పట్లు కొడతారు. కానీ మన కన్నీళ్లకు కారణం అడగకుండా తుడిచేవాళ్ళు ఎంతమంది ఉంటారు? అక్కడే తేడా ఉంటుంది. అక్కడే అమ్మలాంటి తోడు విలువ తెలుస్తుంది. అమ్మ అంటే ఏంటి? మన తప్పు తెలిసినా కూడా కాపాడేది, మన ఓటమి చూసినా నమ్మకం వదలని మనసు, మన మాటలు కఠినంగా ఉన్నా కూడా మనసులో మాత్రం మన కోసమే భయపడేది. అలాంటి లక్షణాలు ఒక మనిషిలో కనిపిస్తే వాళ్ళ స్నేహితుల, ప్రేమికుల, భార్య, భర్తల ఏ రూపంలో ఉన్నా సరే వాళ్ళు దేవుడు మన జీవితానికి పంపించిన వరం. ఈ రోజుల్లో ప్రేమంటే మాటలు, సంబంధం అంటే షరతులు, తోడంటే అవసరం. కానీ అమ్మలాంటి తోడు అంటే నీ దగ్గర ఏమీ లేకపోయినా నీతో ఉండేది, నువ్వు విఫలమైనప్పుడు కూడా నువ్వు చేయగలవు అనేది, నిన్ను మార్చడానికి కాదు, నిన్ను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించేది. అది ప్రేమ కాదు, అది ప్రాణం. చాలామంది ఒక పొరపాటు చేస్తారు. డబ్బు ఉన్న వాళ్ళని వదలరు, స్నానం ఉన్న వాళ్ళని వదలరు, కానీ మనసున్న వాళ్ళని మాత్రం చిన్న కారణానికే కోల్పోతారు. అమ్మలాంటి తోడు దొరికితే అది రోజు దొరికే మనిషి కాదు, అది ఏ జన్మలో చేసిన పుణ్యానికి ఫలితం, గత జన్మలో కాపాడిన ప్రార్థన. నువ్వు గమనించావా? నువ్వు నిశ్శబ్దంగా ఉన్న రోజుల్లో ఏం కాలేదు అన్న మాట వెనుక ఎంత బాధ ఉందని మాటలు అడగకుండా అర్థం చేసుకునే వాళ్ళు అమ్మలాగే ఉంటారు. వాళ్ళు అరుదు, వాళ్ళు అమూల్యం, వాళ్ళు తిరిగి దొరకరు. నీ జీవితంలో అమ్మలాంటి తోడు ఉంటే వాళ్ళను సరిచేయడానికి కాదు, కాపాడడానికి ప్రయత్నించు. ఎందుకంటే ప్రపంచం మొత్తం నిన్ను వదిలినా అమ్మలాంటి తోడు మాత్రం నిన్ను వదలదు. అలాంటి తోడు దొరికితే ఈ జన్మలో కాదు, ఏ జన్మలోనైనా వదులుకోవద్దు.